శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం 38వ భాగము. పరశురాముని గర్వభంగంతో తపస్సుకై మహేంద్రగిరికి వెళ్ళాడు. కొడుకులు, కోడళ్ళు, మంత్రి, పురోహితులతో దశరథుడు అయోధ్యకు చేరాడు. రాజకుమారులు తమ తమ పనులు చేస్తూ తండ్రిని అనుసరించి కాలం గడుపుతున్నారు. కొంతకాలం తరువాత దశరథుడు భరతుని పిలిచి, నాయనా, నిన్ను పిలుచుకొని పోవడానికి మీ మేనమామ వచ్చి ఉన్నాడు, వారితో వెళ్ళమని ఆదేశించాడు. శత్రుఘ్నుడు అనుసరించాడు. సీతారాముల దాంపత్యం గురించి తెలుపుతూ మహర్షి, రామస్తు సీతయా సార్ధం విజహార బహూన్ ఋతూన్ మనస్వీ తద్గతస్తస్య నిత్యం హృది సమర్పితః. రాముడు సీతయందు మనస్సు నిలిపి తాను ఆమె మనస్సుయందు ఎల్లప్పుడూ నిలిచి ఉండి సీతతో అనేక ఋతువులు గడిపినాడు. ప్రియా తు సీతా రామస్య దారాః పితృకృతా ఇతి గుణాద్రూపగుణాచ్చాపి ప్రీతిర్భూయోభ్యవర్ధత. రామునికి సీతయందు ఉండిన ప్రీతికి మూడు కారణములు. మొదటిది తండ్రి కూర్చిన భార్య గనుక, రెండవది సీతాదేవి గుణములు, మూడవది సీతాదేవి సౌందర్యము. మొదటి కారణం వలన కలిగిన ప్రీతిని మిగిలినవి వృద్ధిపరిచినవి. తస్యాచ్చ భర్తా ద్విగుణం హృదయే పరివర్తతే. రామునికి సీతయందు గల అనురాగము కంటే రెండింతలుగా రాముని మీద ప్రేమ సీతాదేవి హృదయమునందు ఉండినది.
సీతాదేవి హృదయములోని భావమును రాముడు తన హృదయముచే స్పష్టముగా తెలుసుకొనగలిగినాడు. తస్య భూయో విశేషేణ మైథిలీ జనకాత్మజా దేవతాభిः సమారూపే సీతా శ్రీరివ రూపిణి. దేవతా స్త్రీలతో సరిసమానమైన సౌందర్యము ఆకారము కలిగి లక్ష్మీదేవి వలె విరాజిల్లుతున్న సీతాదేవి శ్రీరాముని ప్రేమను శ్రీరాముని కంటే మిక్కిలి చక్కగా తెలుసుకొన్నది. తయా స రాజర్షిసుతోభిరామయ సమేయివానుత్తమరాజకన్యయా అతీవ రామః సుశుభేతి కామయా విభుత్రియా విష్ణురివామరేశ్వరః. రాజర్షిసుతుడైన శ్రీరాముడు సౌందర్యవతి, అనురాగవతి, ఉత్తమ రాజ్యకన్య అయిన సీతాదేవితో లక్ష్మీదేవిని గూడిన విష్ణుదేవుని వలె మిక్కిలి శోభిల్లినాడు. బాలకాండ పూర్తి. గమనిక 1. సీతారాముల కళ్యాణ సర్గ 73 పారాయణ వలన వివాహయోగ్యం కలుగుతుంది. గమనిక 2. సీతారామ సుఖజీవన సర్గ 77 దంపతుల మధ్య అన్యోన్య దాంపత్యం ఏర్పడుతుందని పెద్దల మాట. రేపటి నుండి అయోధ్యకాండ ప్రారంభం.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.